ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనాలు. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మాటలాడుటకు నిదానించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే మాటలాడుటకు ప్రధానమైనది నాలుకనే. ఆ నాలుక చిన్నదే, కానీ అది విస్తారముగా నష్టము తెచ్చును. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 6వ వచనములో, నాలుక అగ్నియే, నాలుక మన అవయములలో ఉంచబడిన ప్రాపంచికమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడునని ఉన్నది. ఎందుకంటే విస్తారముగా మాటలాడుట వలన దోషములు అనేకములు కనబడును. నాలుకను అదుపులో లేకుండా ఇష్టము వచ్చినట్లు మాట్లాడినప్పుడు ఎక్కడో ఒక చోట తొందరపడడానికి అవకాశం ఉంది. కావున అవసరమైనంత వరకే మాట్లాడుకొనుట శ్రేష్టము. మితభాషగా ఉండుట శ్రేయస్కరము. మనకు దేవుడు రెండు చెవులను ఒక నాలుకను అమర్చెను. వినునప్పుడు రెండు చెవులతో రెట్టింపుగా వినవచ్చును. మాటలాడుటకు ఒక నాలుక ఇచ్చెను. కావున వినుటకు వేగుర పడవలేను, మాటలాడుటకు నిదానించవలేను. మీ సంభాషణ ఉప్పు వేసినట్లు కృపాసహితముగా ఉండవలనని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. సరి అయిన వాటితో ప్రత్యుత్తరం ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకున్నట్లు ఉండును. సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చిన వానికి దాని వలన సంతోషము పుట్టును. సమయోచితమైన మాట ఎంతో మనోహరమని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కావున ప్రియులారా, మనం ఎల్లప్పుడూ దైవ భయముతో మాట్లాడుట మంచిది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.